Praise the Lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములండి. అందరూ బాగున్నారా? ప్రభు ఉచితమైన కృప ద్వారా మీరు నేను సజీవులుగా ఉన్నాం కాబట్టి కొద్ది నిమిషాలు ఈ స్తోత్ర ప్రార్థనలో దేవుని మాటలు ధ్యానం చేద్దామండి. కొన్నిసార్లు మనం మనకున్న వాటిని బట్టి గర్విస్తూ ఉంటాం కదా. ఎప్పుడన్నా ఆలోచించావా గర్వం అనేది ఏం చేస్తుందో? గర్వం వలన ఎలాంటి ప్రతిఫలం మనం పొందుకోగలము? సామెతల గ్రంథము పదమూడు అధ్యాయము పదో వచనంలోని మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఏమంటారంటే, గర్వము జగడమే పుట్టించును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును అని అద్భుతమైన మాట ఉంటుందండి. గర్వం వలన జగడం పుట్టిద్దంటండి. గర్వం వలన యుద్ధాలు జరుగుతాయి, ఫైటింగులు జరుగుతాయి అంట. ఈరోజు మనకున్న దానిని బట్టి మనం గర్విస్తూ ఉంటే అది ఒక రోజుకి మన పతనాన్ని తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా గర్వము అనేది గర్వము అనేది మన జీవితంలో లేకుండా చూసుకోవాలి. మనకున్న ప్రతిదీ కూడా ప్రభువు ఇచ్చిందే కదా. కాబట్టి గర్వం అనేదాన్ని మనం ఎప్పుడు కూడా మన జీవితంలోకి ఎంటర్ చేయకూడదు. ఒకసారి అది మన జీవితంలోకి ఎంటర్ అయిందని అంటే ఇక మన పతనం మొదలవుతుంది, దానివల్ల జగడం పుడుతుంది. కాబట్టి ఆలోచన వినువానికట జ్ఞానము కలుగుతుందట. కాబట్టి ఎప్పుడు కూడా గర్వపడవద్దు. ఉన్న దానిని బట్టి ప్రభువుని ఘనపరచు, ఉన్న దానిని బట్టి, కలిగి ఉన్న దానిని బట్టి ప్రభువుని సంతోషపరచు, మహిమపరచు. అంతేకాని గర్వించొద్దు. తగ్గించుకొని ప్రభువుని హెచ్చిస్తూ ముందుకెళదాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.